శ్రీకాకుళం, విజయనగరం అటు వచ్చాను. సో మేము ఇక్కడ మా కార్యకర్తలతోటి రివ్యూ చేసుకుంటా రాబోయే ఎలక్షన్స్లో ఎలాగా బలంగా ముందుకెళ్ళాలి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎలా ఓడించాలి, తద్వారా మంచి పరిపాలన ఎలా అందించాలి ప్రజలకి అని ఇట్లాంటి విషయాల మీద ప్లస్ మా కార్యకర్తల్ని రేపు అలయన్స్ గవర్నమెంట్ అలయన్స్ పోటీలో ఉంది కాబట్టి అటు టీడీపీ వాళ్ళతోటి అలాగే మన కార్యకర్తలు ఎలా ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలి, ఇలాంటి విషయాల మీద డిస్కషన్ చేయడానికి వచ్చాం. అది చేస్తున్నాం.
అంటే మీరు నరసాపురం చేశారు సార్ లాస్ట్ టైం, ఈసారి అక్కడ లేదు కాబట్టి అనకాపల్లికి మారే అవకాశం ఉంది అన్నది ఒక బయట జరుగుతుంది.
అది నాకు యాక్చువల్గా అది నాకు ఎగ్జాక్ట్లీగా మా ప్రెసిడెంట్ గారు ఏదైనా చెప్పి ఆదేశిస్తే మాత్రం ఏ పనైనా చేయడానికి రెడీగా ఉన్నాం. So I'm ready to do any responsibility on my shoulders.
Visakha జిల్లాలో కానీ అర్బన్లో కానీ జనసేన ఎన్ని సీట్లు ఆశిస్తున్నారు?
Janasena
అంటే ఉత్తరాంధ్రలో మొత్తం జనసేన పొత్తులో ఎన్ని సీట్లు లభించే అవకాశం?
టీడీపీ జనసేన విశాఖ జిల్లాలో, విశాఖ అర్బన్ రూరల్లో ఎన్ని సీట్లు ఆశిస్తున్నారు?
ninety five percent seat మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Ninety five percent
Alliance ninety five percent alliance expect చేస్తున్నాం.
నైంటీ ఫైవ్ పర్సెంట్ సాధ్యపడుతుంది సార్.
నైన్ జనసేన ఒకటే కదండి, మేము మేము ఇప్పుడు కూడా ఇప్పుడు అలయన్సే మాకు మున్న ముందున్నది అలయన్స్. జనసేన టీడీపీ అని మేము విడివిడిగా చూస్తున్నాం. అలయన్స్లో ఉన్నప్పుడు కంబైన్డ్గా ఆలోచిస్తాం. సో నేను చెప్పింది నైంటీ ఫైవ్ పర్సెంట్ అలయన్స్ ప్రభుత్వం గురించి, అలయన్స్ కంటెస్టెంట్స్ గురించి.
తెలంగాణ తర్వాత ముస్లిం మైనారిటీలు విశాఖపట్నంలో ఎక్కువ మంది ఉన్నారు, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో. వాళ్ళకి ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా ముస్లిం అండ్ క్రిస్టియన్ అండ్ అన్ని రకాల కులాలకు సంబంధించిన వాళ్ళు, హిందూస్ అందరికీ, సో ప్రతి వాళ్ళకి, అలాగే ఉమెన్ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభను బట్టి, వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ చేస్తున్నటువంటి కృషిని బట్టి అందరికీ అవకాశం ఉంటుంది.
జగన్ గారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు సార్, పొత్తుల కోసం వెళ్తుంటే జగన్ గారు మాత్రం రాష్ట్ర సమస్యలపై మాట్లాడటానికి వెళ్తున్నారు అని పొలిటికల్ స్ట్రాటజికల్ గా వినిపిస్తుంది వాయిస్.
కళ్యాణ్ గారు ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారు.
అసలు ఢిల్లీ కేంద్రంగా ఏం జరగబోతోంది?
ఢిల్లీలో ఏం జరుగుతుందో ఇక్కడి నుంచి ఏం చెప్తానమ్మా. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ కోసం లేదా రాష్ట్ర ప్రభుత్వం యొక్క డెవలప్మెంట్ కోసం వెళ్ళే పని అయితే ఇన్నిసార్లు ఇన్ని కబుర్లు చెప్పక్కర్లేదు. డైరెక్ట్గా ఎందుకు వెళ్తున్నావు, ఏ పని మీద వెళ్తున్నావు, ఎంత సాధించుకొచ్చావు అని చెప్పాలి కదా. వెళ్ళినప్పుడల్లా ఒక పేపర్ ఉంటుంది, ఆ పేపర్ రిపీట్ అవుతుంది. ఇగో ఈ సంవత్సరం మీద వెళ్తాం చెప్తారు, సేమ్ పేపరే, డేట్ మారుతుంది అంతే. సో జగన్ గారి ఢిల్లీ యాత్రల మీద నాకు ఎటువంటి పాజిటివ్ ఒపీనియన్ లేదు. అది ఓన్లీ అది పర్సనల్ ఎజెండా కోసం.
విభజన చట్టంలో కొన్ని హామీలు నెరవేరలేదు కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఎక్కువ ఇష్టపడతారు. అటువంటిప్పుడు జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీకి పొత్తు పెట్టుకుంటే రేపు పొద్దున్న మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టి చేసి అధికారంలో ఏ విధంగా రాబోతారు? అది ప్రజలు ఒక ఎమోషన్ ఉంది.
అంటే అంటే
భారతీయ జనతా పార్టీ విభజన చట్టంలో హామీలు లేదు.
అది ప్రజలందరినీ ఒక దీంట్లో ప్రజలందరికీ అనేక రకాల ఒపీనియన్స్ ఉంటాయి, అందులో ఒక ఒపీనియన్ ఇది అయ్యుండొచ్చు. కానీ ఇక్కడ మాకున్న ఏంటంటే ఇక్కడ విభజన హామీ చట్టాల్లోనూ లేదా ఇంకోటిలో ఏం చేశారనేది మేము రేపొద్దున అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విభజన హామీలో ఎటువంటి ఇచ్చారో మ్యాక్సిమం రాష్ట్రానికి ఏం బెనిఫిట్ కావాలో అది మేము మేము మాట్లాడుకుంటాం, అది ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి నిరంకుశ ప్రభుత్వాన్ని దించడానికి జనసేన, టీడీపీ, బీజేపీ అలయన్స్ కలిసి ఇలాంటి నిరంకుశమైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని దించడానికి మేము గట్టిగా ప్రయత్నిస్తాం. ముందు మా మా ఎజెండా అదే. తద్వారా ఇలాంటి వాళ్ళు ఇలాంటి నిరంకుశమైన ప్రభుత్వాన్ని దించి ప్రజలకి మంచి పరిపాలన ఎలా ఇవ్వాలి, వాళ్ళు ఎలాంటి ప్రామిస్లు చేశారు, వాటిని మేము ఎలాగ సాధించు రావాలి, వాటిని ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. కానీ ఎప్పుడో ఏదో అయింది దాని మీద ఇట్లా బిగించు కూర్చోం, అందరం కలిసి కట్టుగా ఒక ఆలోచించుకొని ఒక మంచి ప్రయోజనం రాష్ట్రానికి అందే విధంగా మేము ప్రయత్నిస్తాం.
సార్, ఇప్పుడు జరుగుతున్న చర్చల్లో కళ్యాణ్ గారు పార్లమెంట్కి వెళ్ళే విధంగా ఒక చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి ఇక్కడ స్థానం లేదు కాబట్టి కేంద్ర మంత్రిగా వెళ్తారు, దానివల్ల రాష్ట్ర ఇద్దరికి పవర్ షేరింగ్ ఉంటుంది అనేది ఒక డిస్కషన్ అవుతుంది.
యాక్చువల్గా
ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు పవన్?
అన్నీ మేము ఎలా చెప్తామండి, ఎందుకంటే మాకు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ వాళ్ళకి నాయకుడు చంద్రబాబు గారు, మా ఇద్దరు నాయకులు, ఆ మా నాయకుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు వాళ్ళిద్దరూ కలిసి అది ఏదన్నా అనుకుని ఒకటి అనౌన్స్ చేస్తారు. సో ఊహాగానాలకి చాలామంది ఊహించి ఊహాగానాలకి కామెంట్ చేయమంటే ఎలా చేయగలుగుతారు? ఊహాగానాలకి నేను కామెంట్ చేయలేను. వాళ్ళు అనౌన్స్ చేస్తారు, అప్పుడు మేము కూడా మీలాగే వెయిట్ చేస్తాం.